ఓం నమ శివాయ. పరబ్రహ్మ పరమాత్మ నమః. జగత్తుతే సతీ పలయా బ్రహ్మ హరి హరాయ త్రిగుణాత్మే సర్వగవతిగామి దర్శ దర్శ దత్తాత్రేయ నమసంతిని సిద్ధి కురు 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 స్వహ. ఓం నమ శివాయ. ప్రజలందరికీ నమస్కారం. విశ్వవసునామ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు మే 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 నెల రాశి ఫలితాలు ఎలా ఉన్నాయనేది తెలుసుకోబోతున్నాము. మొదటిగా Mesha Rasi. ఈ Mesha Rasi అందున ఆ అదృష్టము, జీవితము, లలాటకము, యోగము, స్థానము, పూజ. అశ్విని నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదములు అనగా, భరణి నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదములు అనగా, కృతికా నక్షత్రము ఒక పాదం అనగా కలిస్తేనే Mesha Rasi ఫలితాలు. ఈ Mesha Rasi లో ఉండవలసిన వాళ్ళందరికీ మేనుగా ఆదాయంలో రెండు, రాజపూజిత పద్నాలుగు, రా రాజపూజిత ఐదు, ఖర్చు పద్నాలుగు, అవమానం ఏడు. అనగా ఎంత సంపాదిస్తారో అంత ఖర్చు అయిపోతుంటుంది. డబ్బు అనేది పెద్దగా నిలబడదు, వస్తుంటుంది పోతుంటుంది. మరి చిన్న వయసు నుంచి ఎంతో వరకు కష్టపడుకుంటూ కుటుంబ బాధ్యతలన్నీ పోరాడుకుంటూ వస్తుంటారు. మరి అమ్మవారు, దేవి, నక్షత్రము, జీవితము, స్థాన బలము, పూజ బలము. మరి ముఖ్యంగా ధనప్రాప్తి యోగంలో చూసుకుంటే పెద్దగా ఆదాయం తగ్గిన దాని వలన వీళ్ళకి ఖర్చులు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఏ డబ్బైనా కానీ ఏ మనీ ఏ పనైనా కానీ వీళ్ళు ఎక్కువగా శ్రద్ధ తీసుకోవాలి. ఎక్కువగా శ్రద్ధ, ఆ శ్రద్ధగానే తీసుకునేటికైతే వీళ్ళకి రూపాయి రూపాయి ముడేసుకొని ఖర్చు ఎక్కువగా పెట్టుకోకుండా డబ్బుని ప్రేమించాలి. డబ్బుని ప్రేమించిన దానివల్ల వీళ్ళకి అనుకున్న పనులు, అనుకున్న కోరికలు, అనుకున్న కార్యక్రమాలు అభివృద్ధిగా వచ్చే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. మరి ముఖ్యంగా we we జాతక యోగంలో చూసుకుంటే విద్యా రంగంలో కానీ, ఉద్యోగ విధానంలో కానీ, వ్యాపారంలో కానీ కొన్ని కొన్ని మార్పులు, కొన్ని కొన్ని చేంజెస్లు కొన్ని రాబోతున్నాయి. అంటే ఊహించని అదృష్టము, ఊహించని అదృష్ట కళ వచ్చే యోగం అనేది ఇలా జాతక యోగంలో కూడా అతి దగ్గరలోనే కొన్ని కనబడుతున్నాయి. మరి ఒకటి రెండు మూడు సంవత్సరాల నుంచి వీళ్ళు పడ్డ బాధలు, వీళ్ళు పడ్డ కష్టాలు తొలగిపోయి బాగుపడాల్సిన యోగం అనేది అతి దగ్గరలో కూడా దగ్గరికి వచ్చేసింది. మరి దీనికి ముందు ముఖ్యంగా ఈ Mesha Rasi వాళ్ళకి అనుకోకుండా శని ప్రారంభం అవుతుంది. శని ప్రారంభం అయిన కాడి నుంచి కొన్ని కార్యక్రమాలు, కొన్ని కొన్ని పనులు కొంత స్లో అవుతాయి. అవి స్లో అయిన కాడి నుంచి మానసికమైన ఇబ్బందులు, ఇంట్లో కొంచెం మనశ్శాంతి లేకోకుండా ఉండటం, లేనిపోయిన సమస్యలు రావటం, చికాకులు, ఇబ్బందులు కొన్ని ఎదురు కావటం, ఇలాంటి ఇలా జాతక యోగంలో కూడా చాలా వరకు కనబడుతున్నాయి. మరి వీళ్ళు ముఖ్యంగా చేయాల్సింది మేనుగా ఈ సంవత్సరంలో పెళ్ళిళ్ళు కానీ గృహప్రవేశాలు కానీ వీళ్ళకి అతి దగ్గరలో కనబడుతున్నాయి. మరి ఆరోగ్య సమస్య కొంత ప్రాబ్లమ్స్ కొన్ని ఎదురయ్యే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. మరి ముఖ్యంగా కొన్ని అవకాశాలు, కొన్ని గుర్తింపులు వీళ్ళకి రావాల్సిన టైం అనేది అతి దగ్గరలోనే ఇలా జాతక యోగంలో కొన్ని కనబడుతున్నాయి. మరి ముఖ్యంగా వైవాహిక జీవితం చూసుకుంటే ఎన్నో రోజుల నుంచి కొన్ని సమస్యలతో భార్యాభర్తలు కొంత సమస్యలతో కొంచెం సతమతం అయిపోయి చికాకులు పడుతూ మానసికమైన ఇబ్బందులతో బాధపడే వాళ్ళందరికీ ఇప్పుడు ఒక మంచి అవకాశం అనేది ఒకటి రాబోతుంది. మరి ఇలా జాతక యోగంలో చూసుకుంటే కోర్టు సమస్యలు, తర్వాత భూమి సమస్యలు, అన్నదమ్ముల మధ్యలో ఉండాల్సిన కొన్ని భూమి సమస్యలు కానీ, అన్నదమ్ములు ఉండాల్సిన కొన్ని ఆస్తులు సంబంధించిన కొన్ని సమస్యలు కానీ తీరి సమస్య తీరి ఒక స్థాయిగా రావాల్సిన యోగం అనేది రాబోతుంది. మరి పెట్టుబడి పెట్టుబడి ఏ నెలలో పెడితే బాగుంటుంది, ఎలా పెడితే బాగుంటుంది, ఏ బిగినింగ్ చేస్తే బాగుంటుంది అని ఈ రాశి వాళ్ళకి చాలా సందేహాలు ఉంటాయి. ఈ రాశి వాళ్ళకి మెయిన్గా ఒకటి భోజనం అంటారు కదా, ఫుడ్, వాటర్ లాంటిది కానీ, లేదా ఇనుము సంబంధించింది, ఇనుము సంబంధించిన ఐటమ్స్లు ఏదైనా కానీ, లేదా వాహనములైనా కానీ ఏదైనా కానీ ఇనుము సంబంధించిన బిగినెస్ చేయొచ్చు. దాంతోపాటు వాటర్ లాంటిది ఒకటి పెట్టవచ్చు. దాంతోపాటు ఒక బట్టల దుకాణం అంటారు, బట్టల షాప్, అలాంటిది వ్యాపార బిగినెసు, ఎక్స్పోర్ట్ బిగినెస్ అంటారు. మనం పంపించటం, తెచ్చుకో తేవటం, మనం పంపించటం, అలాంటివి కూడా మంచిగా కలిసి వచ్చే మార్గాలు ఈ Mesha Rasi వాళ్ళకి ఈ నెలలో అద్భుతమైన విజయాల్ని రాబోతుందని అమ్మవారి పూజా బలంలో కనబడుతుంది. మరి శత్రు బాధల వల్ల ఎంతో వరకు ఎంత కష్టపడ్డా కూడా, మనం ఎంత బాధపడుతున్నా కూడా వాళ్ళు మన మీద చూపుతోని వాళ్ళు వాళ్ళు మన మీదకి రాకోకుండా వాళ్ళ అనుచరుల్ని మన మీదకి పంపించి వాళ్ళకి సంబంధించిన వాళ్ళతోని మనకి పక్క పక్కనే వచ్చి డిస్టర్బెంట్ చేసి మనసు శాంతి లేకోకుండా ఇబ్బందులు పెట్టేసి లేనిపోయిన సమస్యలతో కొన్ని ఇబ్బంది పెట్టాల్సిన యోగం అనేది కనబడుతుంది. మరి ప్రేమ సమస్య ప్రేమ సమస్య చూసుకుంటే ఈ సంవత్సరంలో ఈ నెలలో ఇల్లు అనుకూలంగా ప్రేమించిన దాని వలన మంచి అద్భుతమైన కళ్యాణము, మంచి విజయం అనేది పొందుతారు. దాంట్లో ఎలాంటి ఇబ్బందులు అనేది ఏం లేదు. ఆ భగవంతుడు దయ వల్ల అన్ని విధానాలుగా మంచి జరుగుతుంది. మరి అన్నిటికన్నా ముఖ్యంగా దైవ బలం చాలా గొప్పది. మరి ఆ దైవ బలం మనకు ఉండాలంటే మీరు చేయాల్సింది ఎప్పుడు నిత్య దీపారాధన చేయాలి. ఇంట్లో ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ నిత్య దీపారాధన చేసి అమ్మవారు స్త్రీ వారాహిని మాత, ఆ అమ్మవారిని పూజించినట్టుకైతే మీ మీద ఉండాల్సిన అష్టకష్ట దరిద్ర దోషాలు వెళ్ళిపోతాయి. ఆరి ఆరోగ్యాలు మీకు అభివృద్ధిగా ఉంటుంది. మరి ఈ పూజ కార్యక్రమం అయిపోయిన తర్వాత శ్రీ లక్ష్మీదేవతని అమ్మవారు శుక్రవారం శుక్రవారం తొమ్మిది శుక్రవారాలు మీరు పూజ చేసినట్టుకైతే మీలో ఉండాల్సిన నెగిటివ్ వెళ్ళిపోతుంది, ఆరోగ్యం బాగుంటుంది, మనసు శాంతిగా ఉంటుంది, లక్ష్మీ నిలబడుతుంది. మరి మీరు ఏ కార్యక్రమం చేసినా కూడా మీకు అన్ని విధానాలుగా అభివృద్ధిగా వచ్చే యోగం అనేది మీ జాతక యోగంలో అనేది చాలా వరకు కనబడుతుంది. అందువల్ల మీకు ఇప్పుడు టయాలు కూడా అంత స్పీడ్గా లేదు. ఎందువల్ల అంటే ఎంత కష్టపడ్డా కూడా చేతికాడికి వస్తుంటాయి, చేజారిపోతుంటాయి. చూసే వాళ్ళ వరకు నీకేం తక్కువ, సంపాదిస్తున్నావు, సాధిస్తున్నావు, పెద్దవాళ్ళు సంపాదిస్తుంది అని ప్రజా దిష్టి అనేది ఎక్కువగా ఉంటుంది. ఆ నరదిష్టి వల్ల నరదిష్టి వల్ల నల్లరాయన బదులవుతుందంటారు. ఆ నరదిష్టి వల్ల మీ ఇంట్లో కానీ, మీకు కానీ, మీ భార్యాభర్తలకు కానీ, మీ కుటుంబంలో కానీ, మీ ఆఫీసులో కానీ, మీరు చేసే పనిలో కానీ కిటకిట కిటకిట కిట కొన్ని చికాకులు కొన్ని ఎదురవుతుంటాయి. అంటే సమస్యలు. ఆ సమస్యల వలన మీకు ఏ కార్యక్రమం చేసినా మీకు ముందుకు రాకోకుండా చేతికాడికి వచ్చింది చేజారిపోవటం, అలాంటి కొన్ని సమస్యలు కొన్ని ఎదురవుతున్నాయి. మరి మీరు శనివారం రోజు కానీ, మంగళవారం కానీ, గురువారం కానీ ఈ మూడు రోజులు కటింగు సేవింగు చేయించొద్దు. నల్లటి వాహనములు కానీ నల్లటి వస్తువులు కానీ ధరించకూడదు. ఎందువల్ల అంటే మీ మీద నరదిష్టి ప్రభావం ఉంది. దాని వలన మీరు ఏ కార్యక్రమం చేసినా మీకు అభివృద్ధిగా రాకోకుండా, మనశ్శాంతి లేకోకుండా చేతికాడుకు వస్తుంటుంది, చేజారిపోతుంటుంది. చూసే వాళ్ళ వరకు బాగున్నారు బాగున్నారు, మీకేం తక్కువ, అభివృద్ధిగా వచ్చేసారు, బాగుపడుతున్నారు, పైకి వస్తున్నారు అని ప్రజా దిష్టి అనేది మీ మీద ఎక్కువగా ఉంది. మరి మీకు ఈ ఈ నెలలో మీకు ఈ మే నెలలో మీకు అనుకూలంగా మీకు అనుకోవాల్సిన పనులు కానీ, ఎన్నో రోజుల నుంచి రావాల్సిన కొన్ని పనులు కానీ, కొన్ని ఆగిపోయిన పనులు కానీ, కొన్ని కళ్యాణ విశేషాలు కానీ, కోర్టు సమస్యలు కానీ ఎప్పుడో రోజులు ఆగిపోయినాయి కూడా ఇప్పుడు మళ్ళీ మొదలవుతున్నాయి.
ఎందువల్ల అంటే అవి మీకు ఒకటి కాబోతే ఒకటి, ఒకటి కాబోతే ఇంకొకటి, ఆ టయాలు అనేది మీకు ఆ భగవంతుడు దయ వలన మీకు మంచి రోజులు ఎదురయ్యే మార్గాలు కూడా మీకు అతి దగ్గరలోనే కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి ఈ నరదృష్టి వలన, ఈ గ్రహాల వలన ఎవరో మీ గురించి కొన్ని చెడు పూజలు చేశారని మీరు అక్కడక్కడ పోయి డబ్బులు ఖర్చు పెట్టుకొని మీరు అన్ని డబ్బులన్నీ వేస్ట్ చేసుకోవటం అలాంటిది చేసుకోకోకుండా ఈ కింద ఉండాల్సిన నెంబర్కి ఒక్కసారి మమ్మల్ని సంప్రదించినట్టుగైతే మీ పేరుని బట్టి, మీ సమయాన్ని బట్టి, మీ జాతకాన్ని బట్టి, మీ ఇంట్లో ఏముంది, మీ ఒంట్లో ఏముంది, మీరు చేసే పనిలో ఏముంది అనేది మీ పేరులో జాతక చక్రం వేసి అన్ని విషయాలన్నీ మీకు మేము చూసి చెప్పగలుగుతాం. సర్వో జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ నమః.